హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ వీడియోలో ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవైతే అరటిపళ్ళు అనమాట. ఈ అరటిపళ్ళు మా అన్నకి వేరే వాళ్ళు వాళ్ళ తోటలోవి అని తెచ్చిచ్చారనమాట. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. మందు వేయకుండా మాకు పెట్టిన అరటిపళ్ళు కాబట్టి చాలా బాగున్నాయి అన్నమాట. అసలు సీజన్తో సంబంధం లేకుండా ఏ సీజన్లో అయినా దొరికే ఫ్రూట్ ఏదైనా ఉంది అంటే అది అరటిపండే అనమాట. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టంగా తింటారు ఈ అరటిపండును. కానీ ఎంత బాగుంటుంది, మెత్తగా ఉంటుంది కదా అని ఎక్కువ తినకూడదు అనమాట. రోజుకి ఎన్ని అరటిపళ్ళు తినాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది అరటిపళ్ళు బాగా ఉంటాయి, తీయగా ఉంటాయి, నోట్లో వేసుకోగానే మెత్తగా లోపలికి వెళ్ళిపోతాయని ఎక్కువ తింటుంటారు. అలా ఎక్కువ తినకండి. రోజుకి ఒకటి లేదా రెండు అరటిపళ్ళు, మ్యాక్సిమం రెండు తినొచ్చు అనమాట. రెండు అరటిపళ్ళ కంటే ఎక్కువ తినకండి. ఇంకా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళైతే ఒక అరటిపండు తింటే చాలు అనమాట. ఏజ్ని బట్టి కూడా ఉంటుంది. ముసలి వాళ్ళు అలా అయితే ఒక అరటిపండు చాలు, వన్ వన్ అండ్ హాఫ్ అంతకంటే ఎక్కువ తినకూడదు అనమాట అరటిపళ్ళు. అలాగే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఆ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు మూడు అరటిపళ్ళు తినవచ్చు అనమాట. చిన్నపిల్లలకైతే రోజుకు ఒక అరటిపండు చాలు. కొంచెం మీడియం ఏజ్ ఉన్న వాళ్ళైతే రెండు అరటిపళ్ళు తినవచ్చు అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఇది కొంతమంది రాత్రిపూట తినొచ్చా అనే డౌట్ ఉంటుంది. తినొచ్చు, అరటిపండును ఎప్పుడైనా తినొచ్చు, బట్ ఎక్కువ మోతాదులో మనం తినకూడదనమాట. అరటిపండులో చాలా పోషకాలు ఉంటాయన్నమాట. విటమిన్ బి ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎవరైనా జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ అరటిపండు రోజు ఒకటి తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదండి ఈ వీడియోలో మీకు అరటిపండు హెల్త్ బెనిఫిట్స్ చెప్పాను కదా. వీడియో నచ్చినట్లయితే లైక్
Like, share, subscribe. Thank you.